అనంతపురం జిల్లా రాయదుర్గం రజక సామాజిక వర్గం మడివాల మాచి దేవాలయాన్ని నిర్మించవద్దని అడ్డుకున్న కురుబ సామాజిక వర్గం గ్రామంలో రెండు సామాజిక వర్గాల మధ్య వాగ్వాదం, శాంతి భద్రతను నెలకొల్పిన పోలీసులు. అనంతపురం జిల్లా డి హీరాలాల్ మండలం పులుకుర్తి గ్రామంలో రెండు సామాజిక వర్గాల మధ్య వాగ్వాదం నెలకొంది. 2019లో రజక సామాజిక వర్గానికి సమకూల దైవమైన మడివాల మాచి దేవదేవుని ఆలయాన్ని నిర్మాణం 90% పూర్తయింది. ఈ నేపథ్యంలో పనులు పూర్తి చేసి దేవాలయాన్ని ప్రారంభించాలన్న సంకల్పంతో రజక కులస్తులు పనులు ప్రారంభించారు. ఈ క్రమంలో గ్రామానికి చెందిన కురుబ సామాజిక వర్గం సర్పంచ్ మరికొంతమంది మూకుమ్మడిగా రజకుల దేవాలయాన్ని నిలిపివేయాలంటూ అడ్డుకున్నారు. దీంతో రెండు వర్గాల మధ్య వాగ్వివాదం నెలకొంది. విషయం తెలుసుకున్న CI Venkataramana, D Hiralal, SI Guruprasad Reddy, Bommanahal SI నబీరుసుల్తో గ్రామంలో ప్రవేశించి రెండు సామాజిక వర్గాల మధ్య శాంతి పద్ధతులను నెలకొల్పారు. ఆర్డీఓ కార్యాలయంలో గురువారం రెండు సామాజిక వర్గాల మధ్య న్యాయం జరిగేందుకు తగు చర్యలు చేపడతామని తెలిపారు. గ్రామంలో ఎలాంటి అసాంఘిక చర్యలు చేపడితే రెండు వర్గాలపై చట్టరీత్యా చర్యలు చేపడతామని హెచ్చరించారు.